వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామ మాజీ సర్పంచ్ అడ్డిక జయపాల్ రెడ్డితో పాటు మాజీ పాలకవర్గ సభ్యులు, గ్రామ నాయకులు బీఆర్ఎస్ పార్టీకి బుధవారం రాజీనామా చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ అడ్డిక జయపాల్ రెడ్డి మాట్లాడుతూ 2019 సర్పంచ్ ఎలక్షన్స్ లో తాము కాంగ్రెస్ నుండి గెలుపొంది చెక్కపల్లి గ్రామ అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. ఇక గ్రామ అభివృద్ధి కొరకు అనుకున్న స్థాయిలో ఆ పార్టీలో అభివృద్ధి చేయలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మధ్య జరిగిన పరిణామాలు చూస్తున్నామని పార్టీ ఆదరణ కోల్పోతోందన్నారు. తాము పార్టీలో ఉండలేక గ్రామాభివృద్ధి కోసం ఆలోచించి మాజీ ఉప సర్పంచ్ సురేష్, మాజీ వార్డు సభ్యులు నారాయణ, రాజేందర్, శేఖర్, ముఖ్య కార్యకర్తలు అందరం కలిసి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో కార్యకర్తల ఆలోచనలతో అందరం కలిసి ఏ పార్టీలో చేరాలో నిర్ణయించుకుంటామన్నారు. గ్రామాభివృద్ధి కోసం కార్యాచరణతో ముందుకు వెళ్తామన్నారు.
గ్రామ పంచాయతీ కాదు. ఏ ఇప్పుడు నువ్వు అవుతారా రా తొందరరా. ఏ ఉండొచ్చు అది.
2019 సర్పంచ్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొంది మా చెక్కపల్లి గ్రామ అభివృద్ధికై అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. మరి మా గ్రామ అభివృద్ధి ఎంతగానో ఊహించిన గ్రామాభివృద్ధి కొరకు అనుకున్న స్థాయిలో ఆ పార్టీలో మేము అభివృద్ధి చేయలేకపోయాము. ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు మీరంతా చూస్తున్నారు. పార్టీ పూర్తిగా ఆదరణ కోల్పోతుంది. లిక్కర్ స్కాములు మరియు కాళేశ్వరం ప్రాజెక్టు అయితేనేమి, మరి నిన్న ఇవాళ జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపరింగు ఇవన్నీ మనం మీడియాలో చూస్తున్నాము. మరి రోజు రోజుకు ప్రజాదరణ కోల్పోతున్న పార్టీలో ఉండలేక మా గ్రామ అభివృద్ధికై మేము మా గ్రామానికి సంబంధించినటువంటి మా ఉప సర్పంచ్ సురేష్ గారు, వార్డు సభ్యులు నారాయణ గారు, వార్డు సభ్యులు రాజేందర్ గారు, వార్డు సభ్యులు శేఖర్ గారు, ముఖ్య కార్యకర్తలందరం కలిసి మా గ్రామం నుంచి టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాము. అదేవిధంగా రానున్న రోజులలో మా గ్రామ అభివృద్ధికై మా కార్యకర్తల మనోభావాల మేరకు మేము ఏ పార్టీలో చేరాలనేది మా అందరి మనోభావాలు తెలుసుకున్న తదుపరి మా కార్యాచరణతో ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటున్నాము. నాకు సహకరించినటువంటి మా గ్రామ ప్రజలందరికీ, మా పాలక వర్గానికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
పనులు కాలేదు.
2019 ఎలక్షన్ తర్వాత మేము అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. చాలా రోజులు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాము. అదేవిధంగా 2019 ఎలక్షన్ తర్వాత పార్టీ అభివృద్ధి, గ్రామ అభివృద్ధి కొరకని మేము టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. కానీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న స్కాము మాకు నచ్చక మేము పార్టీని వదిలేయడం జరుగుతుంది.
ఈరోజు మా చెక్కపల్లి గ్రామం నుండి మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మేము ఒక నలుగురము వార్డు సభ్యులము, మా ఉప సర్పంచ్ గారు మరియు సీనియర్ కార్యకర్తలతో కలిసి మూకుమ్మడిగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. వాస్తవానికి మేము నేను 10 సంవత్సరాల నుండి లక్ష్మణరావు గారి పీరియడ్ తన మనోభావాలు నచ్చి తనని ఫాలో అయ్యి తనతో నేను బీఆర్ఎస్కి వచ్చాను. వచ్చినాక చాలా కష్టపడ్డాం, చాలా చేసినాము. అయినా కానీ పై స్థాయి దాకా కింది స్థాయి ఉన్నటువంటి కార్యకర్తల గుర్తింపు లేదు. వాస్తవానికి ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళే ముందరికి వెళ్ళడం, వాళ్ళే అది ఇది చెప్పడము, చెప్పినవి జరగడం. మళ్ళీ చెక్కపల్లికి ఇచ్చినటువంటి హామీలు కొన్ని గత ఎమ్మెల్యే గారు, తాజా మాజీ ఎమ్మెల్యే గారు నెరవేర్చకపోవడం, ఇలాంటి కొన్ని కొన్ని సంఘటనలు చాలా ఉన్నాయి. సరే, ఏ పార్టీలైనా అని కొన్ని జరుగుతాయి. చాలా పెద్ద హామీలు ఇచ్చారు, నెరవేరుస్తాం ఇక కానీ నానబెట్టినారు ఎమ్మెల్యే గారు. అలాంటి పరిణామాలు కొన్ని కొన్ని చూసి చాలా బాధేసింది. వాస్తవానికి బాధతోనే బీఆర్ఎస్ పార్టీని వీడడం జరుగుతుంది. ఎంత చేసినా కానీ సరైన గుర్తింపు అనేది కింది స్థాయి కార్యకర్తలకు లేదు.
ఎక్కడి రోడ్డు కాలే, ఎక్కడి.
ఈ చెక్కపల్లి నుండి సరే మండలం అయితే కానీ విలేజ్ అయ్యి చేయిస్తానటువంటి రోడ్ వట్టెంలో టు ఈ రోడ్ కానీ, సతేష్పల్లి టు ఈ కొండనపేట దాకా వచ్చినా అని నియర్ అండ్ డియర్ అవుతుండే. అచ్చన్నపేట నుండి కూడా మనం ఈ మరిపల్లికి ఆ చెరువు అయితేంది, ఆ రోడ్డు డాంబర్ రోడ్ అయితే అయింది. అలాంటి చుట్టూ విలేజ్ చుట్టూ చాలా సమస్యలు ఉన్నాయి. ఏనాడు పోయి చెప్పుదామని అని.